Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఎంత వెతికినా ఉద్యోగం దొరకట్లేదా? అయితే ఈ ఒక్క చిన్న ప్రయత్నం చేసి చూడండి. ఉద్యోగం దానంతటికదే వెతుక్కుంటూ వస్తుంది. అది ఎలాగో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ రోజుల్లో ఉద్యోగం అందరికీ అవసరం. ఇంట్లో మగవారు ఏదో ఒక ఉద్యోగం సంపాదించి ఇంట్లోకి డబ్బులు తెచ్చినప్పుడు మాత్రమే భార్య దగ్గర, తల్లి దగ్గర, బంధువుల దగ్గర అతడికి గౌరవ మర్యాదలు, విలువలు ఉంటాయి. ఉద్యోగం చేయకుండా ఖాళీగా ఉన్నవారికి అస్సలు విలువ అనేది ఉండదు. పూర్వం కేవలం పురుషులు మాత్రమే ఉద్యోగం చేసేవారు. ఇప్పుడు పురుషులతో పాటు స్త్రీలు కూడా ఉద్యోగం చేస్తున్నారు. ఉద్యోగాలు లేకుండా చాలామంది తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ఏ పరిహారం చేస్తే ఉద్యోగం లభిస్తుందో పండితులు చక్కగా వివరించారు. ఆ పరిహారాలేంటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఉద్యోగం లభించాలంటే కార్యసిద్ధి hanuman మంత్రాన్ని జపించాలి. కార్యసిద్ధి hanuman మంత్రాన్ని జపించి ఉద్యోగం పొందిన వారు చాలామంది ఉన్నారు. దగ్గరలో ఆంజనేయ స్వామి దేవాలయం ఉంటే ఉదయాన్నే స్నానం చేసి ప్రతిరోజు దేవాలయానికి వెళ్ళి ఈ కార్యసిద్ధి hanuman మంత్రాన్ని పారాయణం చేయాలి. అయితే చాలామందికి ఇంటికి దగ్గరలో hanuman మందిరం లేకపోవచ్చు. అలాంటి వారికి లలితా సహస్రనామంలో 143వ శ్లోకం, 144వ శ్లోకం విడిచిపెట్టకుండా ఎవరైతే 41 రోజులు పారాయణం చేస్తారో అలాంటి వారికి ఖచ్చితంగా ఉద్యోగం లభించి తీరుతుంది. ప్రతి ఇంట్లో లలితా అమ్మవారి ఫోటో ఖచ్చితంగా ఉండాలి. మనకు దేవతలు పరమేశ్వరుడు, గణపతి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి ఇలా అందరి దేవతలు ఆ ఫోటోలు లలితాదేవి దగ్గర మనం చూసుకోవచ్చు. లేకపోతే లలితాదేవినైనా లక్ష్మీదేవిలో కొలుచుకొని పూజ చేసుకోవచ్చు. లలితాదేవి మహాశక్తివంతమైన దేవత. శుక్రవారం రోజు మాత్రమే ఈ పారాయణాన్ని ప్రారంభించాలి. ఆ రోజున సూర్యోదయానికంటే ముందుగా నిద్రలేచి స్నానం చేసి ఉతికి ఆరేసిన వస్త్రాలను కట్టుకోవాలి. మగవారు ఈ 41 రోజులు ప్రతిరోజు తలస్నానం తప్పనిసరిగా చేయాలి. అమ్మవారి ముందు పీట మీద కూర్చోవాలి. నేల మీద ఎట్టి పరిస్థితుల్లో కూర్చోవద్దు. అమ్మవారికి ఎర్రని పూలతో పూజించాలి. గులాబీ పువ్వులైనా లేక మందార పువ్వులతోనైనా పూజించాలి. అమ్మవారికి ఆవు నెయ్యితో దీపాలను వెలిగించాలి. కలాకండ లేదంటే అటుకులను అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. 108 సార్లు ఈ స్తోత్రాలను పారాయణం చేయాలి. 5 నుంచి 5 గంటల 30 నిమిషాల మధ్య పారాయణం చేయాలి. మీ మనసులో ఉన్న సంకల్పాలను అమ్మవారితో బలంగా చెప్పుకోవాలి. అప్పుడు అమ్మవారు తప్పకుండా కోరిక నెరవేరుస్తుంది. 41 రోజులు ఇది పారాయణం చేయాలి. స్త్రీలు కూడా 41 రోజులు పారాయణం చేయాలి. అయితే మధ్యలో ఋతుదోషం ఉన్నప్పుడు 5 రోజులు విడిచిపెట్టి పారాయణం చేసుకోవాలి. లలితా సహస్రనామాల్లో ఉన్న శ్లోకాలు: భవదావ సుధావృష్టి పాపారణ్య దవనాల దౌర్భాగ్యతుల వాతుల జరద్వాంత రవి ప్రభా.
భాగ్యాబ్ది చంద్రిక భక్త చిత్తకేకి ఘనాఘన రోగపర్వత దంభోలి మృత్యుదారు కుటారిక. పారాయణం చేస్తున్న రోజుల్లో మాంసాహారాన్ని తినవద్దు. బాగా చదివినా ఉద్యోగం రాని వారికి మాత్రమే ఈ పారాయణం పనిచేస్తుంది. కేవలం పారాయణం చేసి ఏ ప్రయత్నం చేయకపోతే లాభం ఉండదు. చేయాల్సిన అన్ని ప్రయత్నాలు చేసి అమ్మవారి ఈ శ్లోకాలను పారాయణం చేస్తే ఖచ్చితంగా ఉద్యోగం దక్కి తీరుతుంది. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.